భూభారతి చట్టం కార్యక్రమాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలి. వ్యవసాయ భూముల విషయంలో రాష్ట్రంలోని రైతులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని రెవెన్యూ శాఖ అధికారులు పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని ఫతేపురం గ్రామంలో భూభారతి చట్టం కార్యక్రమంలో భాగంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామంలోని రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక డిప్యూటీ తహసీల్దార్ వి నర్సయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా వ్యవసాయ భూ సమస్యలపై రైతులకు అవగాహన కార్యక్రమాన్ని చేపడుతూ రైతులకు ఉన్నటువంటి భూ సమస్యలను దరఖాస్తుల ద్వారా సమస్యలను స్వీకరిస్తూ ఆ సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలుపుతూ ఫతేపురం గ్రామంలో ఉన్నటువంటి రైతులు భూ సమస్యల విషయంలో భూభారతి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ అధికారులు, గ్రామానికి సంబంధించిన రైతులు తదితరులు పాల్గొన్నారు.
జంగమాయిలే ఎవరు తమ్మి? మీ నాయన మీ నాయనకి ఎక్కిందా మరి? పాస్బుక్ వచ్చిందా జంగమాయిలే?
ఏముంటే అది వేయండి, ఏది ఉంటే అది వేయండి. ఇనాం ఉంటే ఇనాం వేయండి, పట్టా ఉంటే పట్టా మెన్షన్ చేయండి. బాబు ఇప్పుడు మీ నా ఈ ఈ ఇట్లా కొట్టినవి ఎందుకు బాబు?
రైతులకు ఉన్నటువంటి భూములు వాటిని సర్వే చేసి భూభారతి ద్వారా వారికి పట్టా పాస్బుక్లు ఎక్కించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని ఫతేపురం గ్రామంలో ఉన్నాము. మనతోటి రెవెన్యూ శాఖ అధికారులైన డిప్యూటీ తహసీల్దార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. రైతులు ఎలాంటి సమస్యలపైన దరఖాస్తు చేసుకోవాలి, రైతు చేసుకున్న సమస్యలను ఎన్ని రోజులకు పరిష్కారం అవుతాయి, ఎలాంటి పరిష్కారాలు చూపుతారు అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ భూభారతిలో రాష్ట్ర ప్రభుత్వం భూభారతిని ప్రవేశపెట్టడం జరిగింది కదా సార్, ఈ భూభారతి విషయంలో రైతులు ఎలాంటి సమస్యలపైన దరఖాస్తు చేసుకోవాలి?
రైతులు వారికి ఇదివరకు పట్టా కలిగి తండ్రులు చనిపోయినా వారసత్వంగా అప్లై చేసుకోవచ్చు. దమన వాళ్ళకి పాత పాస్బుక్లో ఉన్నటువంటి భూమి కొత్త పాస్బుక్లో పూర్తిగా రాకపోతే కూడా దాన్ని చేంజింగ్ కొరకు చేసుకోవచ్చు. మరియు డిఎస్ పెండింగ్ సైన్ కాకుండా కొన్ని చనిపోయి గిట్లా ఉంటాయి, అలాంటి వాటి కొరకు పెట్టుకోవచ్చు. పేరు మార్పిడి, పేరు తప్పులు, ఇంటి పేరు తప్పులు, విస్తీర్ణం తప్పులు పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాంటివి ఉన్నాయి అందులో.
రైతు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు సమస్య పరిష్కారం అవుతుంది?
వన్ మంత్లో అయిపోతుంది. దాన్ని ఇప్పుడు రైతు ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకు ఐ ఒక ఐడి ద్వారా వాళ్ళకు రిసిప్ట్ ఇస్తున్నాము. ఆ రిసిప్ట్ ఇచ్చిన తర్వాత మేము మా ఆర్ఐ గారితో, మా రెవెన్యూ సిబ్బందితో ఎంక్వైరీ చేయించిన తర్వాత దాని స్టేటస్ తీసుకొని ఎంబడే వాళ్ళకు త్వరితగతిన తొందరగా డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఒక రైతుకు సంబంధించిన భూమి ఉంటుంది, అదే సర్వే నెంబర్ ఇంకో రైతు పైన పేరు పైన ఉంటుంది. అలాంటి సమస్యలు వస్తే మీరు ఎలాంటి పరిష్కారం చేస్తారు?
ఒక రైతు పై ఉన్న భూమి ఇంకొక రైతు పేరు మీదకి మారింది అని అంటే వాళ్ళు అమ్ముకోనైనా ఉండాలి,
ప్లాట్ బుక్ చేసుకుంటే అయిపోతుంది.
లేదా వారు
జిరాక్స్
ఎక్కించుకోకుండానైనా ఉండాలి. అలాంటి సమస్యలకు దీంట్లో మేము తీసుకుంటున్నాము. అలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తాం.
అది జిరాక్స్.
గతంలో అసైన్ ల్యాండ్ భూములు కలిగి ఉన్న వారికి పట్టాలు ఇస్తారా?
గతంలో అసైన్ ల్యాండ్ భూములు కలిగి పట్టాదారులై ఉండి దబున ఆ పట్టాదారు చనిపోతే వారి వారసులకు ఇచ్చడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది.
ప్రభుత్వం భూదాన్ నెంబర్లు ప్రతి రైతుకు ఇస్తుందా?
భూదాన్ నెంబర్లు ప్రతి రైతుకి ఇవ్వడం అనేది ఉండదు. భూదాన్ యజ్ఞం అప్పుడు జరిగినప్పుడు కొన్ని కొన్ని గ్రామాలలో పెద్ద పెద్ద మోతుబరి రైతుల దగ్గర డొనేట్ చేసిన భూమిని అది భూదాన్ పట్టాలుగా ఇచ్చిండ్లు. అది కూడా వాళ్ళు చనిపోతే వాళ్ళ వారసులకు మాత్రమే వస్తుంది. అది కూడా.
Thank you. ఏం పేరు?
మల్లయ్య.
మల్లయ్య. మల్లయ్య గారు, ఏ సమస్య కోసం నువ్వు దరఖాస్తు చేసుకోవడానికి వచ్చిన ఇక్కడికి వచ్చినావు? ఇక్కడికి పొలం ఎన్ని ఎకరాల పొలం?
పొలం పది గుంటలే.
పది గుంటలు. అంటే గతంలో ఎక్కలేదు అది?
అప్పుడు ఎక్కలే.
ఇప్పుడు ఎక్కలేదు. ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు ఆ పొలంలో పనిచేస్తున్నావు?
పది పదిహేను ఇరవై పది దాటింది, పదిహేను దాటింది.
ఇప్పుడు నువ్వు సమస్య దరఖాస్తు చేసుకుంటే సమస్య తీరిపోతుందని అనుకుంటున్నావా నువ్వు?
ఇక తీరిపోయింది మాకు, ఎక్కడ తీరి తీరింది మాకు ఇక
అంతేనా? నమ్మకం లేదంట
నమ్మకం ఎట్టుంటుంది మాకు, అన్నీ ఇవి చేసినాయి అన్నీ అట్టా.
గత ప్రభుత్వంలో చేసినాయి. Okay okay. ఏం పేరేమ్మా నీ పేరు?
లింగమ్మ.
లింగమ్మ. నువ్వు ఏ విషయంలో నువ్వు దరఖాస్తు చేసుకుంటున్నావు?
శలకకు
చిలక. ఎన్ని ఎకరాల చిలక?
ముప్పై ఐదు గుంటలే.
ఇప్పుడు నువ్వు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాల నుండి కాస్తలో పనిచేస్తున్నావు? అది
ఇల్లు నా యాభై సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది మా మామది.
మీ మామ భూమి మీ పేరు. మరి అది ఎక్కలేదా మరి అది?
డెబ్బై ఐదు. ఇది అప్పుడు ధరణి పెట్టారు కాండి, ఈ ధరణి పెట్టి లాక్డౌన్ పెట్టారు, ఎక్కింది ఆన్లైన్లకు. ఇక అప్పుడు చేయలేగా, ఇప్పుడు చేపించుకుంటాం
నీకు ఈ దరఖాస్తు నువ్వు పెడతానావు కదమ్మా, ఇది సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నావా నువ్వు?
అనుకుంటాను మరి.
దరఖాస్తా? ఎన్ని ఎకరాల భూమి?
ఎకరం పద్నాలుగు గుంటలు.
ఎకరం పద్నాలుగు గుంటల భూమి ఎక్కలేదా నీ పేరు మీద?
ఎక్కలేదు.
ఎక్కలేదా? మరి నువ్వు కాస్తులు ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తాను?
నేను అరవై ఏళ్ళ సంచి కొన్నా.
అరవై సంవత్సర అరవై సంవత్సరాల కింద కొన్నావు, అది కాస్తులు ఉన్న అప్పటి నుండి.
ఉన్నా కానీ మధ్యన గొల్లాయనే గచ్చమ్మలు ఉన్నందుకు పట్ట చేసుకున్నాను.
ఇప్పుడు నువ్వు ఇలా దరఖాస్తు పెట్టుకుంటాను ఇక. ఇప్పుడు నీకు
నా పేరు గూడెల్లి భూలక్ష్మి సార్.
ఏం జరిగి ఇక్కడ ఏ ఏ విషయంలో దరఖాస్తు పెట్టుకుంటానమ్మా?
ఇప్పుడు మన అది అన్నారా భూమి భారత్లో మా భూమి ఆవుల వెంకటలక్ష్మి పట్టా చేసుకున్నది.
భూ భూభారతి
మా భూమి మాకు కావాలని మేము దరఖాస్తు పెట్టుకుంటున్నాం సార్.
ఎన్ని ఎకరాలు పట్టా చేసుకున్నది?
ఇరవై ఏడు గుంటలు సార్.
ఇరవై ఏడు గుంటలు దరఖాస్తు
మూ మూడు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబర్.
Survey number. మీ భూమిని ఇరవై ఏడు గుంటల భూమిని ఆమె పట్టా చేసుకున్నది.
రెండు సార్లు రైతు బంధు వచ్చింది సార్. రెండు సార్లు రైతు బంధు వచ్చింది దాన్ని రైతు బంధు రాకుండా ఓట్లో పెట్టించారు. మా భూమి మాకు కావాలి.
జానమి అండి, మాది పత్తపురం గ్రామం.
దాని మీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ ఏ విషయంలో దరఖాస్తు చేసుకున్నారు కొంచెం?
మా భూమి ఉందండి, వారసత్వ భూమి మాది, మా తాతల కాలం నుంచిది. ఆ భూమిని ఏం చేసినాడంటే మా పెద్దనాన్న కొడుకు ఫకీర్ అహ్మద్ కొడుకు మహబూబ్ పాషా మా భూమి మాకు కాదని చెప్పేసి దొంగతనంగా ప్రూఫ్లు పెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో దొంగతనంగా చేసేసి దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. ఆయన చేసు మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు రెండు వందల తొంభై ఎనిమిది సర్వే నెంబరు, రెండు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్ ఒకటి, తర్వాత నూట పద్నాలుగు సర్వే నెంబర్ ఒకటి, మొత్తం కలిపేసి ఇది ఒక మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు రెండు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్ల, రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు నూట నూట పద్నాలుగు సర్వే నెంబర్ల అన్నీ కలిపేసి ఒక్కడే పట్టా చేయించుకొని, అలా కాకుండా మళ్ళీ కొడుకు మీద భార్య పేరు మీద కాసులో మేమేముంటున్నాం.
ఎన్ని ఎన్ని ఎకరాలు? మరి కాస్తులు మీరే ఉంటాను మరి? మీరే దున్నుకుంటాను.
దున్నుకోవటం అనేది ఇప్పుడు వరి పొలం అనేది ఆఫ్ చేసినాము. మామూలుగా మిట్ట పొలంలో మేమే ఉంటున్నాం, అక్కడే ఉంటాను. అక్కడ
ఇప్పుడు మీరు దరఖాస్తు చేసుకుంటున్నారు ఇక్కడ,
దరఖాస్తు చేసుకొని వచ్చాము. ఆయన పాస్బుక్ క్యాన్సిల్ చేసి మా భూమిని మాకు ఇప్పించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారిని కోరటానికి వచ్చాము.
సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా మీరు?
అవుతుందని అనుకొని వచ్చాము. అవుతే చాలా బాగుంటుందని మా ఆలోచన, మా కోరిక.
ఓకేనండి, thank you. మీ మీ దృష్టికి ప్రతిరోజు ఎన్ని దరఖాస్తులు వస్తున్నాయి, వాటిని మీరు ఎలా పరిష్కారం చేస్తారు?
వాస్తవంగా అయితే కనుక ప్రతి విలేజ్లో గ్రామ సభ అనేది మా నాయబ్ తహసీల్దార్ గారి సమక్షంలో మొదలవడం జరుగుతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా విలేజ్ వైజ్ని బట్టి చూస్తే నిన్న హరిపిరాల మాత్రం నూట ఇరవై దరఖాస్తులు వచ్చినాయి. అందులో వివిధ రకాల సమస్యలు ఏంటంటే భూమి ఎక్కలేదని చెప్పి ఎక్కువ శాతం అయితే మాత్రం పట్టా పాస్బుక్లో మా అక్రమంగా సాదా బైనామాలో చేయించుకున్నారు, మాకు పరిష్కారం కావాలని ఎక్కువ దరఖాస్తులు అవే రావడం జరిగింది. అవి మొత్తం మేము తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆన్లైన్లో సీసీఎల్ లాగిన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత తదుపరి విచారణ ఏ విధంగా ఉంటుందనేది ప్రభుత్వం ద్వారా తెలియవస్తుంది.
రైతులందరూ మీకు సహకరిస్తారా లేకుంటే?
వందకు వంద శాతం సహకరిస్తున్నారు.
Okay, thank you.
రైతులకు ఉన్నటువంటి భూ సమస్యను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన భూభారతిని రైతులు, గ్రామంలో ఉన్నటువంటి రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారని ఇక్కడ అధికారులు మనకు దృష్టికి తేవడం జరిగింది. అదేవిధంగా రైతుల్ని కొంతమందిని కూడా అడగడం జరిగింది. రైతులు కూడా ఈ భూభారతి వల్ల మాకున్నటువంటి భూ సమస్యలు కూడా తొలగిపోతాయని మేము అనుకుంటున్నామని కొంతమంది రైతులు మనకు చెప్పడం జరిగింది. Mohammed Ameer, A V news, Thorrur.